TDP కేంద్ర కార్యాలయంపై దాడి కేసులో గుంటూరు జిల్లా జైల్లో ఉన్న మాజీ ఎంపీ నందిగం సురేష్ ని ఇవాళ పోలీసులు విచారించనున్నారు. 48 గంటల పోలీస్ స్టేషన్ కస్టడీకి కోర్టు అనుమతించడంతో ఇవాళ ఆయన్ని కస్టడీలోకి తీసుకుని విచారించనున్నారు పోలీసులు. మధ్యాహ్నం 12 గంటల నుంచి మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్లో ఆయన్ని విచారించనున్నారు. విచారణకి ఇప్పటికే ఏర్పాట్లన్నీ పూర్తి చేశారు పోలీసులు, ఉన్నతాధికారులు. టీడీపీ ఆఫీసు దాడి కేసుకు సంబంధించి నందిగం సురేష్ ని ఈ రోజు పోలీసులు విచారించనున్నట్లుగా తెలుస్తోంది. దీనిపై పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి రవికృష్ణ సిద్ధంగా ఉన్నారు. Ravikrishna.
Gayatri, ఏదైతే టీడీపీ కేంద్ర కార్యాలయం మంగళగిరిలో జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో ఆ దాడిలో ప్రధానమైన నిందితుడిగా పేర్కొంటూ ఇప్పటికే గుంటూరు జిల్లా జైల్లో ఉన్నటువంటి బాపట్ల మాజీ ఎంపీ నందిగం సురేష్ ను పోలీస్ కస్టడీకి ఈ రోజు అప్పగిస్తున్నారు. ప్రధానంగా ఆయన అరెస్ట్ చేసిన తర్వాత పోలీసులు అయితే మాత్రం ఆయన్ని కస్టడీకి కావాలని చెప్పి కోర్టుని అప్రోచ్ అవడం జరిగింది. ఈ నేపథ్యంలో వాళ్ళు అయితే వారం రోజుల పాటు తమ కస్టడీకి ఇచ్చినట్లయితే మాత్రం సమగ్రంగా విచారణ జరపాల్సిన అవసరం ఉంది కాబట్టి వారం రోజులు ఇవ్వాల్సిందిగా కోరినప్పటికీ ఆ న్యాయస్థానం మాత్రం న్యాయమూర్తి 48 గంటలు మాత్రమే పోలీస్ కస్టడీకి ఇచ్చారు. అది ఈ రోజు అంటే 15వ తేదీ మధ్యాహ్నం 12 గంటల నుంచి 17వ తేదీ మధ్యాహ్నం 12 గంటల వరకు పోలీస్ కస్టడీకి అనుమతించినటువంటి నేపథ్యంలో దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు అయితే చురుగ్గా సాగినాయని జరుగుతున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఇప్పటికే పూర్తిగా కంప్లీట్ అయినాయి. ఇప్పుడు ఆయన అయితే గుంటూరు జిల్లా జైల్లో ఉన్న నేపథ్యంలో 10:30 ఆ ప్రాంతంలో ఆయన అయితే ఇక్కడి నుండి మంగళగిరి రూరల్ స్టేషన్ కి తరలిస్తారు. అక్కడ విచారణ అనేది ప్రారంభమవుతుంది. డిఎస్పీ స్థాయి వ్యక్తి అక్కడ విచారణలో పాల్గొంటారు. ఆయనకి అసిస్టెంట్స్ గా కూడా మరో ఇద్దరు అధికారులు ఉండేటువంటి అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ప్రధానంగా కూడా ఏదైతే కేంద్ర కార్యాలయంలో దాడి అనేది, టీడీపీ కేంద్ర కార్యాలయంలో జరిగిన దాడి అనేది మాత్రం ఒక కుట్రపూరిత వాతావరణంలో జరిగినట్లుగా కూడా ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ అయితే భావిస్తుంది. ఆ నేపథ్యంలోనే సమగ్రంగా విచారణ జరపాలి. దాంట్లో ఎవరెవరు ముద్దాయిలు, ఎవరెవరు ప్రమేయం ఉంది అనే దాని మీద ఇప్పటికే కొంతమరికి కూడా సమాచారం లభించినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో సమాచారం అందాలంటే మాత్రం ఇటు ఎవరైతే ప్రధాన నిందితులు ఉన్నారో వాళ్ళని మరికొంతగా కూడా లోతుగా విచారణ చేయాల్సిన అవసరం ఉందని భావిస్తున్నటువంటి నేపథ్యంలో పోలీసు కూడా అదే విధంగా కూడా ఆ కేసును ఛేదించేందుకు మాత్రం దొరికినటువంటి అవకాశాలన్నింటినీ కూడా పూర్తిగా వినియోగించుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే నందిగం సురేష్ ని ఈ రోజైతే పోలీస్ కస్టడీలో తీసుకొని విచారించేటువంటి అవకాశం అయితే ఉంటుంది.
Right, thank you Ravikrishna.